హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Manasa Smarami part twenty ఫైవ్తో మేము ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ మర్చిపోకండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఎస్కే ఇండస్ట్రీస్ పూర్తిగా అభి చేతిలోకి వస్తుంది. వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాడు అభి. సూర్య వైఫ్ చాలా హ్యాపీగా, ఈ కంపెనీ వాడి చేతిలోకి వెళ్ళి ఎక్కడ సూర్య కళ చెల్లా చెదురవుతుందో అని భయపడ్డాను. కానీ ఇప్పుడు నీలాంటి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళి సూర్య కళ ఎప్పటికీ సజీవంగానే ఉంటుందని నమ్మకం వచ్చింది అని ఎమోషనల్ అవుతారు. అభి అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, నేను హైదరాబాద్ నుండే ఆఫీస్ని మేనేజ్ చేస్తాను. అక్కడున్న బ్రాంచ్ ఆఫీస్ని నేను హెడ్ ఆఫీస్గా మార్చాలి అనుకుంటున్నాను. మీకేమీ అభ్యంతరం లేదు కదా అని అడుగుతాడు. ఏం లేదు అభి గారు, మీరు చూసుకుంటారు, మాకు అదే చాలు అంటారు. ఈ కంపెనీ పేరు ఎస్కే అనే ఉంటుంది, కాకపోతే ఏఆర్ ఇండస్ట్రీస్లో విలీనమైనట్టుగా అనౌన్స్ చేస్తాను అని అంటాడు. అలాగే అభి గారు, మీరు ఎలా అంటే అలా అని అందరూ ముక్త కంఠంతో అంటారు. అందరికీ తెలుసు ఏఆర్ ఎంత పెద్ద సంస్థ. అలాంటి సంస్థలో ఇప్పుడు వీళ్ళు భాగస్వామ్యం అంటే చాలా ఆనందంగా ఉన్నారు. ఇంక మేము బయలుదేరుతాం. అతనొచ్చి ఇక్కడ ఏమన్నా గొడవ చేస్తే నాకు వెంటనే ఇన్ఫామ్ చేయండి, నేను చూసుకుంటాను. ఒక ఫిఫ్టీన్ డేస్లో అక్కడ ఆఫీస్ అంతా మార్చి ఎస్కే సంస్థ ఏఆర్లో విలీనమైనట్టు ప్రకటిస్తాను. నేను చెప్పే వరకు మీరెవరు బయట పెట్టకండి అని చెబుతాడు అభి. అలాగే అభిరామ్ గారు, మీరు గ్రాండ్గా అనౌన్స్ చేసే వరకు మేము ఎక్కడా చెప్పం అని అంటారు. ఇంకా మేము స్టార్ట్ అవుతాం అని అభి, వినయ్ లేస్తారు. అభిరామ్, మా ఇంటికి వెళ్దాం రండి, లంచ్ చేసి అప్పుడు వెలుదురు అంటుంది సూర్య వైఫ్. ముందుగానే ఆవిడ చెప్పి ఉండడంతో ఆవిడ వెనకే వెళ్తారు అభి, వినయ్. ఇంటికి వెళ్ళేసరికి డాక్టర్ వచ్చి వెళుతూ ఉంటారు. ఏమైంది డాక్టర్, ఇప్పుడు వచ్చారు అని అడుగుతుంది సూర్య వైఫ్ కంగారుగా. పాపకి మళ్ళీ కొంచెం ఫిట్స్లా వచ్చాయమ్మా, అందుకే డాక్టర్కి ఫోన్ చేశాను అంటుంది అక్కడ పనిచేసే ఆవిడ. ఇప్పుడు ఎలా ఉంది? పడుకున్నారమ్మా, ఏదో ఇంజెక్షన్ చేశారు. మీరు పాపని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా హాస్పిటల్లో జాయిన్ చేయాలి మేడం, లేకపోతే తనకి ప్రమాదం అని చెప్తాడు డాక్టర్. ఇవాళ అమెరికా వెళ్తున్నాను డాక్టర్, మీరు చెప్పినట్టే అక్కడ జాయిన్ చేస్తాను అంటుంది ఆవిడ. మంచి డెసిషన్ తీసుకున్నారు అని ఆయన వెళ్ళిపోతారు. రండి అభి అని లోపలికి తీసుకువెళ్తుంది అభి వాళ్ళని.
పాపకి యాక్సిడెంట్ వల్లే ఈ ప్రాబ్లం వచ్చిందా అడుగుతాడు అభి. లేదు అభి, యాక్సిడెంట్లో కూతురికి నాకు ఏమీ కాకూడదని మమ్మల్ని బయటికి తోసేశారు. ఆయన కూడా దూకేయాలి అనుకున్నారు. కానీ క్షణంలో ట్రక్ వచ్చి గుద్దేసింది. కళ్ళ ముందే ఆయన నిర్జీవంగా పడిపోయారు. సారీ, మళ్ళీ గుర్తు చేశాం అని అంటాడు అభి. మరిచిపోతే కదా అభి అని బాధగా అంటూ, పాపకి వాళ్ళ నాన్నంటే చాలా ఇష్టం. కళ్ళ ముందే అలా అయిపోవడంతో మెంటల్గా చాలా షాక్ అయ్యింది. పాపకి చిన్నప్పటి నుంచి హార్ట్లో చిన్న ప్రాబ్లం ఉంది. పెరిగే కొద్దీ అది సెట్ అవుతుంది అని చెప్పారు. కానీ మొన్న వాళ్ళ నాన్నకి అలా అయ్యేసరికి గుండె కూడా తట్టుకోలేక వీక్ అయింది. మెదడు, గుండె రెండు దానిని ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలోకి తెచ్చాయి. మెలకువ వస్తే ఆ సంఘటనే కళ్ళ ముందు మెదిలి దానికి ఫిట్స్ వచ్చేలా స్ట్రెస్ తీసుకుంటుంది. అర్జెంటుగా హార్ట్ సర్జరీ చేయించాలి. అందుకే అసలు ఇవాళ ప్రయాణం పెట్టుకుంది. ఈలోపు కంపెనీకి ఏదో దారి దొరకాలి, లేకపోతే వాడి చేతుల్లోకి వెళ్తుంది అని ఎంతమంది దేవుళ్ళని వేడుకున్నానో మీరు వచ్చారు అని అంటుంది ఆవిడ. ఆ రోజు మీకేం కాలేదని తెలుసు కదా, మళ్ళీ మీ మీద అటాక్ చేయలేదా ఎవరు అని అడుగుతాడు వినయ్. అప్పటికే సూర్య పోలీస్కి ఇన్ఫామ్ చేయడంతో పోలీసు లొకేషన్ దగ్గరికి వచ్చేశారు. ఆ ట్రక్ డ్రైవర్ని కస్టడీలోకి తీసుకున్నారు. అందుకే వాడు దేశం వదిలి వెళ్ళాడు. బహుశా మేము ఆడవాళ్ళమే కదా, మేమేమీ చేయలేము అని అనుకుని ఉంటాడు. అలాంటి వాడికి అసలు బతికే ఛాన్స్ ఇవ్వకూడదు అని కోపంగా అంటాడు అభి. నా భర్త చావుకి న్యాయం చేయండి చాలు, వాడి చావు మాత్రం నాకు తెలిసేలా చేయండి అంటుంది సూర్య వైఫ్. అలాగే భాను అక్క అంటాడు అభి. అందరూ పాప ఉన్న రూమ్లోకి వెళ్తారు. అక్కడ పడుకొని ఉన్న పాపని చూడగానే అభికి చాలా బాధగా అనిపిస్తుంది. డాల్లా ఉంది అచ్చం. నీకు ఇలాంటి కష్టం తెచ్చిన ఆ స్టూపిడ్ని అస్సలు వదలను పాప అనుకుంటాడు అభి. ఏం పేరక్క పాపది అని అడుగుతాడు. భవిష్య. సూర్య మా ఇద్దరి పేర్లు కలిసి రావాలి అని, అలాగే మా భవిష్యత్తు తానే అని ప్రేమగా పెట్టాడు. మీ పేరెంట్స్ ఎక్కడుంటారు? వాళ్ళు ఒక సంవత్సరం క్రితమే చనిపోయారు. వాళ్ళని కూడా వీడే చంపాడు అని సూర్య అనుమానం. వాడి గురించి కొన్ని నిజాలు తెలిసేసరికి మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెబుతుంది. అక్కడే ఉన్న సూర్య ఫోటో చూస్తూ కాసేపు నిలబడిపోతాడు అభి. లంచ్ టైం అవడంతో క్యాంటీన్కి వెళ్తారు అవని, లావణ్య.
తన క్యారియర్ ఓపెన్ చేసి తింటున్న అవనిని చూసి, ఇక్కడ కొన్ని కర్రీస్ బాగుంటాయి, ప్రాబ్లం లేదు తినొచ్చు, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోని అవసరం లేదు అని అంటుంది లావణ్య. మా అమ్మ ఊరుకోదు, అయినా ఇంటి ఫుడ్నే నాకు అలవాటు అంటుంది అవని. అప్పటికే క్యాంటీన్లో కొంతమంది అబ్బాయిలు అవనిని చూసి ఫ్లాట్ అయిపోయారు. అవనినే చూస్తూ కూర్చున్నారు. వాళ్ళని చూసిన లావణ్య, నీకు అప్పుడే ఫాలోయింగ్ పెరిగిపోయింది అని నవ్వుతూ అంటుంది. అవని అర్థం కాక చూస్తుంటే, నీ అందానికి చూడు ఎంతమంది పడిపోయారు, నిన్నే చూస్తున్నారు నువ్వు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అని చెబుతుంది కళ్ళు చూ తిప్పుతూ. అవని ఇబ్బందిగా ఫీల్ అవుతుంది ఆ మాటకి. హే, ఇది కామన్, అందంగా ఉంటే చూసి సొల్లు కార్చడం, నువ్వు అదేమీ పట్టించుకోకు అని అంటుంది లావణ్య. ఓకే, కానీ ఒక ఎదవున్నాడు, వాడు మాత్రం మనల్ని పడేయాలి అని చాలా ట్రై చేస్తాడు. వాడితో కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. ప్రస్తుతం లేడు, ఒక వారం లీవ్ పెట్టాడు. అంత ఎదవా అడుగుతుంది అవని. హా, పరమ చెత్త క్యాండిడేట్. వాడి చూపు పడితే ఆ అమ్మాయి అయితే వాడి పక్కలోకి వెళ్ళాలి, లేకపోతే ఆఫీస్ వదిలేసి వెళ్ళాలి. మరి కంప్లైంట్ ఇవ్వలేదా యాజమాన్యానికి? చాలాసార్లు ఇచ్చాం అవని, కానీ ఆ కంప్లైంట్ మేనేజర్ దగ్గరే ఆగిపోతుంది. అదేంటి? ఆయనని వీడు ఏదో విషయంలో బెదిరిస్తున్నాడు. ఆయన భయపడి దానిని పై ఆఫీసర్ వరకు తీసుకువెళ్ళటం లేదు. అవునా? హా, నువ్వు చాలా అందంగా ఉన్నావు అవని. వాడి చూపు ఖచ్చితంగా నీ మీద పడుతుంది. నువ్వు కేర్ఫుల్గా ఉండు అని చెబుతుంది లావణ్య. నాకు ఆ భయం లేదులే, నాకు పెళ్ళైపోయింది అని చెబుతుంది అవని చిరునవ్వుతో. వాట్, పెళ్ళయిందా అని అవనిని పట్టి చూస్తుంది లావణ్య. అవని పాపిట్లో హెయిర్ ఒత్తుగా ఉండడంతో గమనించలేదు, కానీ కనీ కనిపించకుండా కుంకుమ పెట్టింది. అవని అభి దగ్గర నుంచి వచ్చిన రోజు నుంచి పాపిట్లో కుంకుమ పెడుతుంది. అభి రక్తంతో పెట్టించుకుంది కదా, కానీ ఎవరికైనా పట్టి చూస్తే తప్ప తెలీదు. తన తల ఒత్తు ఉండడంతో బయటికి కనిపించదు అది. ఇంకా మెడలో చైన్ లోపలికి వేసి ఉంది. దానిని చూసి సూత్రాలు ఉన్నాయేమో అనుకుంది లావణ్య. కాళ్ళు చూసింది, మెట్టెలు లేకపోవడంతో మరి అని అడుగుతుంది అవని వైపు చూసి.
లావణ్యనే చూస్తున్న అవని తనేం చూస్తుందో చూసి, మెట్టెలు నాకు లూజ్ అయిపోయాయి, ప్రతిసారి జారి పడిపోతున్నాయి, అందుకే తీసేశాను. మార్చమంటే కొంచెం లావవ్వు, పెళ్లిలో పెట్టినవి ఎలా అప్పుడే మారుస్తాము అంటారు మా అమ్మ వాళ్ళు అని చెబుతుంది. మరి మీ హస్బెండ్? ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు, కంపెనీ పని మీద మొన్నే వెళ్ళారు, సిక్స్ మంత్స్ వరకు రారు. నేను మా నాన్న ఆరోగ్యం మెరుగుపడే వరకు అమ్మ వాళ్ళకి తోడుగా ఉండాలి అని చెప్పేస్తుంది అవని. హో అంటూ, గైస్ తను మ్యారీడ్, ఇంకా మీ సొల్లు కార్చడం ఆపండి అని అవనిని చూస్తున్న వాళ్ళని ఉద్దేశించి చెబుతుంది లావణ్య. పెళ్ళైపోయిందా అని కొందరు నిరుత్సాహం పడితే, పెళ్ళైతే చూడకూడదు అని రూల్ ఏమైనా ఉందా అని కొందరు అనుకుంటూ తమ చూపులు కొనసాగిస్తారు. ఇవేమీ పట్టని అవని, అభి సార్ మీరు కలిసినప్పటి నుంచి అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నాను, ఇంకెన్ని అబద్ధాలు ఆడాలో ఏంటో అని మనసులో అనుకుంటూ చిన్నగా స్మైల్ చేస్తుంది. ఏంటి మీ ఆయన గుర్తొచ్చారా అని లావణ్య టీజింగ్గా అడుగుతుంది. అవని చిన్నగా నవ్వుకొని తినడం కంప్లీట్ చేస్తుంది. ఇంకందరూ మళ్ళీ ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఆఫీస్లో ఫస్ట్ డే ఆనందంగా గడిపేసి అవని ఇంటికి వెళ్తుంది. అమెరికా వెళ్ళడానికి మొత్తం అన్నీ రెడీ చేసుకొని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యే టైం అవడంతో ఆ ఇల్లంతా చూసి కొంచెం ఎమోషనల్ అవుతారు సూర్య వైఫ్ భాను. భవిష్యకి స్పృహ రావడంతో తనని రెడీ చేస్తారు. సైలెంట్గా వాళ్ళమ్మ రెడీ చేస్తుంటే చేయించుకుంటుంది భవిష్య. హాల్లోకి వచ్చేసరికి అభి వాళ్ళు కనిపిస్తారు. హాయ్ భవి అని ఆప్యాయంగా పిలుస్తాడు అభి. అయినా ఏం మాట్లాడకుండా డల్గా కూర్చుంటుంది భవి. అభి భవి పక్కకి వెళ్ళి కూర్చొని, నేను మీ డాడీ ఫ్రెండ్ని, మీ డాడీ ఎప్పుడు మా భవి చాలా బ్రేవ్ గర్ల్, దేనికి భయపడదు, చాలా తెలివయ్యింది, సిచ్యువేషన్ తగ్గట్టు ఆలోచిస్తుంది అని చెప్పేవాళ్ళు. కానీ ఇక్కడ చూస్తుంటే నాకు అస్సలు అలా అనిపించడం లేదు. సూర్య ఎందుకు అబద్ధం చెప్పాడు అని అభి ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెడతాడు. మా డాడీ ఏమీ అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పారు అని అంటుంది భవి. మరి అది నిజమైతే భవి ఇలా డల్గా ఎందుకుంది? మా డాడీ కావాలి నాకు అని ఏడుస్తుంది భవి. అభి భవి తలపై చేయి వేసి, మీ డాడీ ఎక్కడికి వెళ్ళలేదు, నీతో నీలోనే ఉన్నారు. నువ్వు ఇలా అయిపోతే చూస్తున్న మీ డాడీ ఎంత బాధపడతారు.
నిజంగా డాడీ నాతో ఉన్నారా అని కళ్ళనీళ్ళతో అడుగుతుంది. హా తల్లి, నీకు ఆయన కనిపించరు కానీ ఆయనకి నువ్వు కనిపిస్తావు. నిన్ను ప్రతి క్షణం చూస్తూ ఉంటారు. నువ్వెంత హ్యాపీగా ఉంటే ఆయన అంత సంతోషంగా ఉంటారు. లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే నేను ఇంకెప్పుడు డల్గా ఉండను అని అంటుంది భవి. ఇంక నుంచి అమ్మని నువ్వే చూసుకోవాలి. నువ్వు బ్రేవ్ గర్ల్ కదా. నాన్న నిన్ను ఎలా చూడాలి అనుకున్నారు అలా మారాలి అని చెబుతాడు అభి. సరే అయితే నేను ఈరోజు నుంచి అస్సలు బాధపడను. అమ్మని జాగ్రత్తగా చూసుకుంటాను. నాన్న నన్ను ఎప్పుడు నువ్వు పెద్ద పొజిషన్లో ఉండాలి అని చెప్పేవారు. నేను బాగా చదువుకొని నాన్న కోరిక తీరుస్తాను అని అంటుంది భవి. అది మా భవి అంటే అని అంటాడు అభి నవ్వుతూ. మిమ్మల్ని ఏమని పిలవాలి? మీరు నాకు బాగా నచ్చారు. అందరినీ పిలిచినట్టు అంకుల్ అని పిలవాలి అనిపించడం లేదు. మామ అనురా అని అభి అనగానే, వద్దు నాకు మామ నచ్చడు అని కోపంగా అరుస్తూ తల పట్టుకుంటుంది భవి. కథ కొనసాగుతుంది. ఎందుకు భవి అలా తల పట్టుకుంది? భవి క్యారెక్టర్ ముందు ముందు అభికి చాలా అవసరం, ఉపయోగం. ఆ క్యారెక్టర్కి చాలా ఉంది పాత్ర కాబట్టే తనని పరిచయం చేశాను. ఇక కథ నచ్చితే కథని ఫాలో అయిపోండి యార్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.